ఈ నెల 20, 21, 22 శుక్రవారం, శనివారం, ఆదివారం Christmas, new year, Pongal special sale మన సత్యభామ డిజైనర్ వేవ్స్ KPHB స్టోర్లో ఎక్స్క్లూజివ్ డిజైనర్ కంచి పైన 40% వరకు స్పెషల్ డిస్కౌంట్ ఉంది. జరీకోట మైసూర్ సిల్క్ పైన 30% వరకు డిస్కౌంట్, బెనారస్ పట్టు పైన 25% డిస్కౌంట్, జార్జెట్ పైన 25% వరకు కూడా స్పెషల్ డిస్కౌంట్స్ ఉన్నాయి. ఎంటైర్ స్టోర్ పైన మినిమం ఫ్లాట్ 20 నుంచి 40% వరకు కూడా స్పెషల్ డిస్కౌంట్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా జెన్యూన్ డిస్కౌంట్స్. ఇది చాలా మంచి అవకాశం, తప్పకుండా వినియోగించుకోండి. Satyabhama designer waves KPHB. నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. టీ బ్రేక్స్ టైం అయిపోయిందండి. పూర్ణిమ ప్రింట్స్కి వచ్చేసాను.
<chuckles> నేను ఆల్రెడీ అన్నానండి.
ఇంకా టీ రావాలండి అంతే.
<chuckles>
ఎలా ఉంది మేడం? లాస్ట్ మనం మీ స్టోర్ నుంచి కూడా చేసాం కదా, రెస్పాన్స్ అంతేనంటారా?
అసలు అడగక్కర్లేదండి. అసలు మీరు ఆ క్వెషనే అడగక్కర్లేదు. మీ దాంట్లో పడ్డము, ఇంకా అది ఎలా ఉందనేది ఇంక సెకండ్ ఆప్షన్ అని.
కలెక్షన్ కూడా చాలా బాగుంది. ఆ రోజు అనుకున్నాం కదా, చాలా బాగుంది కలెక్షన్ కూడా.
హ్మ్.
నేనే అలా వచ్చినప్పుడల్లా ఒక్కొక్క చీర సర్దుకుంటూ పెడుతున్నానండి, కొనేస్తున్నాను.
<chuckles>
అంటే అంత బాగుంటున్నాయి. ప్యూర్ ఎలాగో ఇంకా పూర్ణిమ ప్రింట్స్ నుంచి మనకు వస్తుంది. అలాగే మేమిద్దరం చేస్తే చాలా బాగా ఇష్టపడుతున్నారు మీరు అందరూ కూడా. Thank you so much అండి.
Thank you.
ఎందుకంటే నేను మొన్న రాజుతో చేస్తే పూర్ణిమ గారు మీ కాంబో బాగుంటుంది అన్నారు.
<laughs>
అంటే పాపం తను పర్చేస్కి అది వెళ్తారు కదండి, సో దానివల్ల అప్పుడప్పుడు మిస్ అవుతూ ఉంటారు. 99% తను ఉండడానికే ట్రై చేస్తున్నారు. కానీ అప్పుడప్పుడు మరి తప్పదు, రెండు బ్రాంచెస్ మెయింటైన్ చేసినప్పుడు ఇటువంటి ప్యూర్ అన్నప్పుడు ఆ ప్లేసెస్కి మేడమే వెళ్ళాలి, అక్కడ నచ్చినట్టు తెచ్చుకోవాలి, తప్పదు.
తిరుగుతూ ఉండాలి. అంతే.
ఇంకా మరి ఈరోజు వీడియోకి మాకు ఎటువంటి కలెక్షన్ ఇస్తున్నారు?
ఈరోజు కూడా మీరు మామూలుగా ఇస్తే మీరు ఊరుకోరు, మీ వాళ్ళు మన వాళ్ళు కూడా ఊరుకోరు.
అవును అవును,
సో బెస్ట్ కలెక్షనే ఉందండి. న్యూ వెరైటీ ఉంది. అది కూడా మరీ హై ఎండ్ కాకుండా మరీ లో కాకుండా బడ్జెట్గా, అంటే బడ్జెట్ మీన్స్ మీడియంగా డిజైనర్ కలెక్షన్తో బాగా చూపిస్తానండి.
కానీ బాగుంటాయండి డిజైన్.
ఎందుకంటే ఆల్రెడీ మీరు పూర్ణిమ అంటే హై ఫ్యాన్సీ, హై ఫ్యాన్సీ అంటే పూర్ణిమ అని జనాల్లో చెప్పేశారు.
చెప్పేశాను, <laughs> ఆవిడకి చాలా బాధ్యత పెట్టేశారండి.
<chuckles> భయపడిపోతున్నాను నేను.
అప్పటి నుంచి నిజంగా భయపడిపోతున్నారు. ప్లస్ పూర్ణిమారెడ్డి గారు పూర్ణిమారెడ్డి గారు అని ఏడిపించారని అప్పటి నుంచి ఆవిడ అదే చెప్తున్నారు.
<chuckles>
ఏమండి మీరు అలా అనేసారు. నేను అంటే పాపం ఆవిడ రెడ్డిసే అనుకోండి, కానీ ఈ మాట అనొచ్చు అనకూడదో తెలియదు. బట్ ఏంటంటే నేను ఏడిపిస్తూ ఉంటాను ఆవిడని.
<chuckles>
మీరందరూ కూడా సరదాగా తీసుకోండి. మన నెల్లూరు పెద్దారెడ్డి గారి దగ్గరికి వచ్చానండి. సో మనం ఇంకా ఈరోజు కలెక్షన్ చూసేద్దాము.
<laughs>
అంటే ఎంత నుంచి ఎంతవరకు ఉండొచ్చు మేడం?
మాక్సిమం ఇవాళ 4 మీకు 6000 అలా ఉన్నాయని 4K ఇవ్వబోతున్నా స్పెషల్ ఆఫర్ కింద.
నిజంగా ధరలు కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయి.
క్వాలిటీ అండి, అసలు ఇంకా దానికైతే పెట్టింది పేరు, కాంప్రమైజ్ అవ్వను.
అది కూడా చాలా బాగుంది. మొన్న కూడా ఎవరో అడిగితే నేను అదే చెప్పాను, ఆర్గంజా అంటే మీరు పూర్ణిమ ప్రింట్స్కి వెళ్ళండి, 8000 నుంచి కూడా చాలా బాగుంటున్నాయని చెప్పాను. సో మీరు ఇంకా డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. ప్యూర్ కలెక్షన్ అయితే మాత్రం ఒక మాటలో చెప్పాలంటే డిజైనర్ స్టూడియోలో ఉన్నట్టుగానే మీ దగ్గర ఉంటుంది.
చాలా బాగుంటాయి కలెక్షన్. ఆ మాట అలా మీ అందరికీ తెలుసు, నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఇక మనం వీడియో ద్వారా కొంత కలెక్షన్ కూడా చూద్దాం. అలాగే సంక్రాంతి ఉంది కదా, మరి 4000కే శారీ అంటే పూర్ణిమ ప్రింట్స్లో ఖచ్చితంగా బాగుంటుందండి.
<laughs> కాన్ఫిడెంట్గా చెప్పారు మేడం.
సో ఆ శారీస్ చూసేద్దాం. ఎందుకంటే నేను తీసుకున్నాను కదా ఎల్లో శారీ లాస్ట్ టైం కట్టుకుని చీర, మరి ఎంత బాగుంది అసలు.
అవును. అవును.
అంటే 4 అని కాదు, కొంచెం 5 చేంజ్ ఉన్నా కానీ ప్యూర్ జార్జెట్ ఉన్నట్టే ఉందండి. అటువంటి శారీస్ ఇప్పుడు మనం చూడబోతున్నాం, సంక్రాంతి స్పెషల్. మరి ఇక మీరు వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, కమెంట్ చేయండి. మీ కమెంట్కి నేను ఆన్సర్ ఇస్తాను. రండి. ఇవాళ చీరలు ఎలా ఉన్నాయంటేనండి, సాధారణంగా పూర్ణిమ ప్రింట్స్లో షూట్ చేస్తే కుర్చీలో కూర్చుని హాయిగా కబుర్లు చెప్పుకుంటూ చేస్తాం.
<laughs> చెప్పుకుంటూ చేస్తాం.
కానీ ఇవాళ చీరలు కూర్చొని ఇవ్వలేదు, అది అందుకోసం వచ్చేసాను ఇక్కడికి.
<laughs>
ఒక్కొక్క చీర మనం ఓపెన్ చేసేద్దామండి. నాకు నచ్చినవైతే సంక్రాంతి స్పెషల్ నేను పక్కన పెట్టేసుకుంటాను, తిట్టుకోవద్దు నన్ను మీరు.
సరే. ఓకే అండి. లేదు, సేమ్ పీసు టైం తీసుకొని ఇస్తున్నాను ఈ మధ్య.
<laughs> మరి ఇంకేమైతే గొడవ లేదు.
ఫస్ట్ వెరైటీ అండి, మంచి ప్యూర్ కోరా వెరైటీ.
కూర వస్తుందేమో కదా, కానీ సాఫ్ట్, చాలా బాగుంది,
కోరా అండి, ప్యూర్ కంచి కోర, చాలా సాఫ్ట్ ఉంటుంది. అండ్ క్వాలిటీ కూడా ఇదంతా కూడా మనకి వీవింగ్ కూడా చాలా బాగా వస్తుందండి. బ్యాక్ సైడ్ వీవింగ్ చూడండి, చాలా నీట్గా కడువ బుట్ట లాగా వస్తుంది.
చాలా బాగుంది. అచ్చా, కలర్ కూడా చాలా బాగుందండి. కూర మనకి ఇదే కాదు, ఆర్గన్జా ఒకటి కూర ఒకటి మీరు కొనాలి అని అనుకుంటే పూర్ణిమ ప్రింట్స్లో 8000 నుంచి కూడా ఉంటాయి కాబట్టి ఒకసారి చూడండి. ఫ్యాబ్రిక్ చాలా బాగుంది ఫస్ట్ ఆఫ్ ఆల్.
హ్యాండ్లూమ్ కోరా అండి. కోరాలో 2 డిఫరెన్స్, రెండు ఉంటాయి నా దగ్గర.
అవును,
పవర్ లూమ్ ఉంటుందండి, హ్యాండ్లూమ్ ఉంటుంది.
ఎక్కువగా నేను పవర్ లూమ్ చూసానండి, స్కిన్ కోసుకునేలాగా ఉంటాయి. అట్లా కాకుండా ఇవైతే నేను కట్టేస్తున్నాను అసలు కూర, అంత బాగుంటున్నాయి, అంత బాగుందండి.
చాలా ఇష్టం లేని వాళ్ళు కూడా కట్టేసుకోవచ్చు. అందులోనూ బాగా లైట్ కలర్స్ అండి. సింపుల్ బార్డర్ వచ్చింది, పళ్ళు వచ్చేసి ఇలా వీవింగ్ వచ్చింది. ఇంకా సింపుల్గా లేకుండా చాలా నీట్గా బ్లౌజ్ ఇచ్చేసారు.
బ్లౌజ్ కూడా చాలా బాగుంది. ఎంత ఉంది మేడం ఇది?
ఇవన్నీ ప్రైస్ స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి మనకి 7000 నుంచి ఇదైతే 9750 రూపీస్ అండి. హ్యాండ్లూమ్ కోర, హ్యాండ్లూమ్ కోర.
అచ్చా, చాలా బాగుందండి. మనకి ప్యూర్ హ్యాండ్లూము, సాఫ్ట్ ఫ్యాబ్రిక్. అసలు ఫ్యాబ్రిక్ కోసం తీసుకోవచ్చు, అంత బాగుంది ఫ్యాబ్రిక్. ఈ కలర్ కూడా చాలా బాగుంది. చిన్న బార్డరు, కూల్గా ఒక ఫంక్షన్కి అట్లా కట్టుకోవాలి, లేకపోతే పండగలకు కట్టుకోవాలంటే కూల్ శారీస్ అండి.
అండ్ మ్యారేజెస్కి, మ్యారేజ్ అంటే చాలా అకేషన్స్ ఉంటాయి కదా, సో ఇవి కట్టుకోవచ్చు, క్లాస్గా ఉంటుంది.
అంతే కదా, ఆ ఒక్కొక్క అకేషన్లో ఒకటి కట్టుకోవచ్చు. చాలా బాగున్నాయి, బ్యూటిఫుల్ శారీస్. ఇవి 9000 చేంజ్ ఉన్నాయి మేడం.
9000 చేంజ్ ఉన్నాయండి.
ఓకే, ఇవి 9000 చేంజ్ ఉన్నాయి.
అందులోనే మనకి బార్డర్ చేంజ్ అవుతూ చాలా ఉన్నాయండి.
ఇది మనకి ట్రెడిషనల్ టైప్ అండి. కంచి బార్డరు, ఒక సిల్వర్ అండ్ గోల్డ్ బుటీ, చాలా బాగా వచ్చింది.
మీరు పట్టు రెడ్ చాలా బాగుంది రెడ్.
బా, రెడ్ ఎంత బాగుంది కదా, కానీ కంప్లీట్ లైట్ వెయిట్ అండి. ఎంత లైట్ వెయిట్.
చాలా లైట్ వెయిట్ అండి.
ఇవి ఎంతవరకు ఉన్నాయి మేడం?
సేమేనండి, అన్నీ కూడా ఒకటే రేటు.
ఇది కూడా చాలా బాగుంది, రెడ్ కాంబినేషన్ చాలా బాగుంది. బ్యూటిఫుల్స్ అంటే కొంచెం మనకి ట్రెడిషనల్ లుక్లో కోరా సారీస్లో వీళ్ళ దగ్గర మీకు ప్రింటెడ్ రకరకాల డిజైన్స్ ఉంటాయి, కానీ ఇదైతే ట్రెడిషనల్.
పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా కట్టచ్చండి. చాలా బాగున్నాయి కలర్స్ అయితే, చాలా బాగున్నాయి. బ్యూటిఫుల్ శారీస్. మీకు ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, స్టోర్ వారు పంపించండి. చక్కగా ఆన్లైన్ ద్వారా కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. Poornima Prints, Kukatpally, Madhapur. అయితే ఎక్కడ చూసిన కలర్స్ అక్కడే ఉంటాయి. చీరలు అయితే ఉంటాయి కానీ వేరే కలర్స్ ఉంటాయి.
వేరే డిజైన్స్, వేరే కలర్స్ ఉంటాయండి.
ఉంటాయి. అది చేత ఏంటంటే ఎక్కడ చూపించిన కలెక్షన్కి అక్కడికి వెళ్ళండి. ఇక్కడైతే ఈ కలెక్షన్ చాలా ఉంది. మీకు ఎన్ని కావాలన్నా కూడా మీరు హాయిగా పర్చేజ్ చేసుకోవచ్చు. అరే ఈ కలర్ నేను తీసేసుకున్నాను, నాగశ్రీ గారు కొనేసారు, మనకు లేదు అని అనుకోవటానికి లేదు. మీకు మల్టిపుల్స్ కూడా ఉంటాయండి. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. ఇలా ఈ శారీస్ తీసుకోమా. Next sari madam.
So ఈ వెరైటీ అయితే నాకు తెలిసి మార్కెట్లో ఎక్కడా లేదండి.
లేదు, నేను చేయలేదు.
చేయలేదు కదా. సో డిజైనర్ శారీ ఫ్యాబ్రిక్ చూడండి, చాలా ప్యూర్ పట్టు కలెక్షన్ అండి ఇది.
ప్యూర్ పట్టు వస్తుంది.
అండ్ మనకి ఇందులో డిజైనర్ ఏంటంటే అసలు వెయిట్ ఉండదు ఫస్ట్ ఆఫ్ ఆల్. సో ఈ శారీ చూడండి, వైలెట్ కలర్ కాంబినేషన్కి శారీ అంతా కూడా టూ సైడ్స్ కూడా సింపుల్ బార్డర్ ఇచ్చారు.
అచ్చా.
అంటే ఈ మధ్య మనకి ఎక్కువ ఈ బార్డరే అడుగుతున్నారు కదా.
అవును, అంటే ఒక సింపుల్గా యూనిక్గా కనిపించేలాగా లేకుండా.
సో ఇంకా యూనిక్గా ఉండాలి, హడావిడి ఎక్కువ ఉండొద్దు.
అవును,
సో ప్యూర్ కలంకారీ పళ్ళు అండి, ప్యూర్ కలంకారీ పళ్ళు,
అది వెరైటీగా ఉంది కదా. పట్టుకి ఇలా లైన్స్ ఇచ్చి చిన్న బార్డర్, దాని పళ్ళు బాగా ఇచ్చారు.
చాలా వెరైటీ ఉంటుంది ఇది. అండ్ బ్లౌజు చక్కటి డిఫరెంట్గా బ్లౌజ్ ఇచ్చారు, డిజైనర్ బ్లౌజు.
గ్రేట్, చాలా చాలా బాగుందండి. బ్లౌజ్ డిజైనర్ బ్లౌజ్లో వచ్చింది. దీనికైనా మగ్గం వర్క్ మనం కొంచెం హైలైట్ చేసుకుంటే
అవుట్లైన్ చేసుకుంటే ఇంకా ఇది, సారీ ఉల్టా చూపిస్తున్నాను.
అసలు చాలా చాలా బాగుంటుందండి. ఎక్కడ చూడలేదండి, చాలా బాగుంది.
కాన్సెప్ట్గా అంటే ఆల్ ఓవర్ అంతా ప్రింటింగ్ మనం ఆల్రెడీ కట్టేసాం కదా, అలా కాకుండా ఈ ఫ్యాబ్రిక్ కూడా డిజైన్ కూడా మనకి ఇలా వెరైటీ ఇచ్చారు.
అవును. అంటే మీరు పర్చేస్కి వెళ్ళినప్పుడల్లా నా వెంటనే షూటింగ్ పెట్టేయాలి, ఎందుకంటే కొత్త కొత్త వెరైటీస్ వస్తున్నాయి.
<laughs> పెట్టేసేయాలి అంతే, కొత్త కొత్త వెరైటీస్ వస్తూ ఉంటాయి.
చాలా బాగుంది. ఇది ఎంతవరకు ఉండొచ్చు మేడం?
ఈ ప్రైస్ వచ్చేసి మనకి 10 అబోవ్ ఉంటుందండి. సారీ, 10,942 రూపీస్ అండి.
అచ్చా,
సో అందులోనే కలర్స్ అండి, ప్రతిదీ డిజైనర్ పళ్ళు వస్తుంది,
చాలా బాగున్నాయండి శారీస్. ఇది పట్టు కూడా చాలా బాగుంది, స్మూత్గా చాలా బాగుందండి పట్టు. రెండు వైపులా చక్కటి జరీ బార్డరు. ఈ చీర స్పెషల్ ఏంటంటే కలంకారీ పళ్ళు, బ్లౌజ్ చాలా బాగుంది, కొత్తగా ఉంది.
పళ్ళు కలంకారీ బ్లౌజు నీట్గా ఉంటుంది.
కలర్స్ పెట్టేసాయి.
అన్నిట్లోనూ అలాగే పళ్ళు బ్లౌజ్ వస్తుందండి.
మీకు ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా పర్చేస్ చేసుకోవచ్చండి. ఇప్పుడున్న ఫంక్షన్లు అయితేనేమి, ఫెస్టివల్స్ అయితేనేమి, వీటన్నిటికీ కూడా పట్టులో డిజైనర్ శారీ అండి. చాలా చాలా బాగున్నాయి శారీస్ ఇవి మీకు.
వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి.
ఓకే, నెక్స్ట్ శారీ అండి. దూరంగా ఉన్నవారు మీరు వీడియో కాల్ ద్వారా చూసి తీసుకోవచ్చండి. క్వాలిటీకి అయితే ఇంకా ఢోకా లేదు అస్సలు. క్వాలిటీ అంటే చాలా చాలా బాగున్నాయి.
ఇక మన ఫేవరెట్ ఐటమ్ మీది నాది ఇద్దరిది కూడా.
టస్సర్ జార్జెట్ కదా, అసలు ఫ్యాబ్రిక్ ఎంత బాగుందండి.
అండ్ అసలు చాలా బాగుంటుందండి ఫ్యాబ్రిక్ మాత్రము. ప్రైస్ నేను ఎంత తక్కువ పెట్టినా అది నేను కావాలని పెడతాను తప్ప, అంటే ఇద్దామనే ఉద్దేశంతో పెడతాను తప్ప క్వాలిటీ మాత్రం కాంప్రమైజ్ అవ్వనండి.
అవునవునవును అవును.
క్వాలిటీ చూడండి
లాస్ట్ టైం మనం 3999లో ఇచ్చాం కదా, ఎలా ఉందండి రెస్పాన్స్?
అసలు చాలా అండి, ఎంతమందికి ఇవ్వలేకపోయామో బాధ. అయ్యో ఈసారి మేడంకి ఇస్తే ఇలా చేయకూడదు, క్వాంటిటీ ఉండాలని చెప్పి.
అయ్యో, నాకు అనిపించింది చాలా ఎక్కువ పెట్టారు.
అటు చూడండి ఒకసారి ఎన్ని తెచ్చామో చూడండి, మొత్తం క్వాంటిటీ
అవును, ఎందుకంటే టస్సర్ జార్జెట్ చాలా మంచి ప్రైస్లో మీరు ఇచ్చారు, ఇంకెక్కడా లేదండి సిటీలో ఆ ధర ఇంకెవరు ఇవ్వలేదు.
చాలా మంచి, ఎక్కడా లేదు.
ప్లస్ నెక్స్ట్ ఏంటంటే క్వాలిటీ కూడా మెయింటైన్ చేశారు మంచిగా.
చాలా బాగుంది.
కాకపోతే ఒక్కొక్క ఇన్ని వెరైటీస్ ఉన్నప్పటికీ సింగిల్ పీసెసే ఉంటాయండి.
అంతేనండి.
అది
మరి అయిపోతే తిట్టుకోవద్దు, మీకు ఏదైనా నచ్చితే వెంటనే బుక్ చేసుకోవచ్చు.
అంతేనండి. ఈ సారీ ప్రైస్ ఇది కొత్త డిజైన్ అండి.
ఈ డిజైన్ బాగుందండి. ఇవి ఏమైనా ధర మారుతాయా? వీవింగ్ అది మారింది కదా,
డిజైన్ వీవింగ్ మారిద్ది కాబట్టి కొద్దిగా కాస్ట్ ఉంటుందండి. ఈ సారీ 45112 రూపీస్ అంతే.
అయినా కూడా తక్కువే, 4-5 చేంజ్లో వస్తుందండి. నేను ఒకటి తీసుకుంటాను, ఈ టైప్ లేదు నాకు.
ఇలాగే ఫోటో తీసుకోమని, ఇలాగే ఫోటో తీసుకోండి, ఇలాగే స్క్రీన్ షాట్ తీసుకొని మన నెంబర్కి వాట్సాప్ చేయండి.
చాలా బాగుంది శారీ.
దగ్గరగా ఉన్న వాళ్ళు తప్పకుండా స్టోర్ విజిట్. మిగతా డిజైన్స్ చూడండి.
స్టోర్ని విజిట్ చేస్తేనే ఇప్పుడున్న ఫెస్టివల్ కలెక్షన్స్ కాబట్టి చక్కగా దగ్గరుండి చూసుకోవచ్చండి.
ఓపెన్ చేసి
ఈ టస్సర్ జార్జెట్ క్లిక్ అయినట్టు మరి ఏ చీరలు క్లిక్ అవ్వలేదండి ఈ మధ్యకాలంలో. ఇప్పుడు మన పూర్ణిమ ప్రింట్స్లో కొత్త కలెక్షన్ వచ్చేసింది. 3999 రూపాయల నుంచి స్టార్ట్ అవుతున్నాయి. ఎలా చూసుకున్నా మీరు బయట చూసిన దానికి దీనికి ఇక్కడ మనకి ఇంచుమించు 500 నుంచి 1000 రూపాయలు పైనే డిఫరెంట్ ఉంటుంది.
డిజైన్ డిఫరెంట్ ఉంటుందండి. డిజైన్ డిఫరెంట్ చూపిస్తాను, ప్రైస్ డిఫరెంట్ చూపిస్తాను, క్వాలిటీ ఇంకా అసలు చెప్పక్కర్లేదు, చెప్పక్కర్లేదు.
అవును అవును, చెప్పక్కర్లేదు. అవును, ఇందులో 5 కలర్స్ అండి. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి.
అంతే.
నెక్స్ట్ కూడా తీసుకోండి. నెక్స్ట్ కూడా టస్సర్ జార్జెట్.
నెక్స్ట్ కూడా టస్సర్ జార్జెట్ అండి. ఇది కూడా న్యూ డిజైన్, చాలా బాగుంటుంది.
అసలు ఏ ముహూర్తాన ఈ చీరలు తయారు చేసేవాళ్ళు చేశారో కానీ టస్సర్ జార్జెట్ ఇక కొనం, <laughs> కొనలేమండి.
ప్యూర్ 20లో కొనలేమండి ఇంకా.
ఇంకా ఇలా వెళ్ళిపోవచ్చు హాయిగా.
ఈ సారీ చాలా స్పెషల్ సారీ అండి. అంటే అన్నీ మనం బార్డర్స్ ఇచ్చేస్తూ ఉంటాం కదా, బోర్డర్ లేకుండా ఇప్పుడు ఎవరో చాలామంది టేస్ట్ ఉన్న వాళ్ళు ఉంటారు.
అవును, అచ్చా,
అలాంటి అలా మనం చక్కగా ఇలా మొత్తం కూడా మీకు ఇలా డిజైన్ వచ్చిందండి.
వితౌట్ బార్డర్. అవును, చాలా బాగుందండి.
చాలా నీట్ కంచి వీవింగ్ డిజైన్ ఇది.
ఇది మనకి చక్కగా రుద్రాక్ష బుట్ట పెద్ద పెద్ద కంచి వీవింగ్ స్టైల్లో ఇచ్చారు. వీవింగ్ అండి ఇదంతా కూడా. పళ్ళులో ఎక్కువ ఇచ్చినట్టున్నారు కదా.
పళ్ళు కూడా డిజైనర్ పళ్ళు,
బ్లౌజ్ ఎలా వచ్చిందండి దీనికి?
బ్లౌజ్ కూడా మనకి ఇలా వస్తుంది.
ప్లెయిన్ వస్తుంది. అదే అదే బ్లౌజ్ అదే. ఓ కాదు, ఫుల్ బ్రొకెట్. అబ్బా సూపర్ కదా మరి, దీనికి మ్యాచింగ్గా చాలా బాగా వచ్చింది.
ఫుల్ బ్రొకెట్ బ్లౌజ్, అసలు చాలా బాగుంటుందండి, అద్దరిపోద్ది.
డిజైనర్ శారీలా వచ్చిందండి. ఇది ఎంతవరకు ఉండొచ్చు మేడం?
ఈ శారీ ప్రైస్ వచ్చేసి మనకి 4488 రూపీస్ అండి.
చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. చాలా బాగుంది. ఈ కలర్ కూడా చాలా బాగుంది.
One more colour.
Tussar georgette Purnima ప్రింట్స్లో చాలా తక్కువ ధరలో ఉన్నాయండి. మీకు కావాలనుకునేవారు ఆన్లైన్ ద్వారా అయినా పర్చేజ్ చేసుకోవచ్చు. డైరెక్ట్ స్టోర్ను కూడా మీరు విజిట్ చేయొచ్చు.
యాక్చువల్గా మేడం మనం తక్కువ ధర అంటే ఇక్కడ చూడండి ప్రైస్ కనిపిస్తుంది కదా, 5985 రూపీస్.
అవునవును అవును,
మనం 25% డిస్కౌంట్ చేసి ఇస్తున్నాము.
ఇస్తున్నారు. అవును
సో ఈ కలెక్షన్స్ ఉన్నంతసేపు అదే డిస్కౌంట్లో ఇచ్చేస్తాము.
అవును, ఇవి చాలా తక్కువ ధరకి మనకు వస్తున్నట్టు అండి. ప్రస్తుతం ట్రెండింగ్లో ఉన్న శారీస్ అందరికీ అందాలనే ఆలోచన, దానివల్ల మీకు చాలా తక్కువకు వస్తున్నాయి. నాకు అసలు అయితే ఈ డిజైన్ చాలా బాగా నచ్చింది, చాలా బాగుంది కదా, బ్లౌజ్ బాగా ఇచ్చారు.
చాలా నా బ్లౌజ్ బాగా హైలైట్ ఇచ్చాడండి, బాగా హైలైట్ ఇచ్చేసాడు, చాలా బాగుంది.
నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి. Paithani border, bandhani, real bandhani వీవింగ్ వచ్చింది.
Real bandhani, that sari అంతా వీవింగ్ బూట, చిన్న బార్డర్ అండి, pure tussar georgette, pure tussar georgette.
కానీ అసలు ప్యూర్ జార్జెట్, మనకి pure tussar georgette. ఇంకా 20 నుంచి 25 వేలు ఉండే చీర డిజైన్ అండి అంతే. ఇది కడితే ఇంకా అదే అనుకుంటారు. మీకు మీరు ఏదో సరదా పడి చెప్పేయాలంటే చెప్పేసేయండి అంతే.
అంతే అంతే.
ఇంకో విషయం మీరు గమనించారా? మనం ర్యాండమ్గా టసర్లో వెళ్తూ ఉంటాం పూర్ణిమ అంటే, ఇది కూడా మనకు అలాగే రాసి పెట్టింది టస్సర్ జార్జెట్ అనేది ఇది కూడా మనకి రాసింది.
అవును అవునవును, టసర్ జార్జెట్. ఇవి చాలా కలెక్షన్ వచ్చేస్తుందండి పూర్ణిమ ప్రింట్స్లో, చాలా బాగున్నాయి. మీకు ఏదైనా కావాలనుకుంటే మీరు హాయిగా ఆన్లైనా లేదంటే డైరెక్ట్ స్టోర్ను కూడా విజిట్ చేయండి. పండగల సీజన్ కదా, మీరు విజిట్ చేస్తే ఇంకా ఎక్కువ కలెక్షన్ కూడా చూడొచ్చు.
లాస్ట్ టైం ఇవ్వలేకపోయామండి, ఇవ్వలేని వాళ్ళు ఎవరు తిట్టుకోవద్దు, మీ అందరి కోసం మళ్ళీ రీస్టాక్ చేయించాము.
అవును అవును, రీస్టాక్ చేశారు. ప్లస్ మళ్ళీ మీకు చక్కగా ఎక్కువ కలెక్షన్ కూడా ఉందండి. దీనికి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఇవి ఎంతవరకు ఉన్నాయి మేడం?
ఇది బాందిని వచ్చింది కాబట్టి 5100 ఉందండి.
అచ్చా, 5100లో మనకి చాలా బాగుందండి హ్యాండ్ బాందని.
బ్యూటిఫుల్ డిజైన్ అండి అసలు.
ఇది కూడా చాలా బాగుందండి.
ఇది మనకి దూపియానా, బెనారస్ దూపియానా రా సిల్క్ ప్యూర్ వచ్చి 15,000 అలా వస్తుంది కదా మేడం.
క్లాస్ అసలు ఎంత బాగుందంటే అలా. అవును అవును,
దాంట్లోనే ఆ స్టైల్లోనే మనకి ఇలా డిజైన్ వచ్చింది.
అసలు బార్డర్లో ఇచ్చిన మీనాకారి వీవింగ్, పళ్ళులో ఇచ్చిన మీనాకారి వీవింగ్ తోటి ఈ చీర ఎక్కడికో వెళ్ళిపోయిందండి.
పళ్ళులో ఇచ్చిన మీనాకారి వీవింగ్ ఎక్కడికో వెళ్ళిపోయింది. చాలా 15,000 పెట్టి మనం పర్చేజ్ చేసినా కూడా ఆ లుక్ వస్తుందో లేదో తెలియదు, కానీ ఆ లుక్ వచ్చేసింది.
అంటే లేదు, ఆ రేంజ్లో ఉందండి చీర. ఇదైతే ఇంక అసలు మాటలు లేవు, మనకైతే చాలా బాగుంటుంది. మీకు ఇంట్రెస్ట్ ఉండి కొనుక్కోలేదనుకుంటే తప్పకుండా తీసుకోండి, చాలా బాగుంది. ఇందులో కలర్స్ చూస్తాను, చాలా బాగుంది.
బ్లౌజ్కి బ్లౌజ్ అండి, ఇలా స్లీవ్స్కి బార్డర్ వచ్చింది, చాలా బాగుంది.
ఇది ఎంతవరకు ఉంది మేడం?
మీరు ఇందులో కలర్స్ తీసుకోండి, చాలా మీకైనా బాగుంటుంది, మీ కోడలికైనా బాగుంటుంది.
అదే చూస్తున్నా. అవును అవును, కోళ్ళకి ఇవ్వనండి, ఇది నేను కట్టుకుంటా, కావాలంటే పిల్లలకి అందులో చూపిస్తా.
మీరు <laughs>
ఈ కలర్ ఎందుకు బాగుందంటే మేడం, ఈ వీవింగ్ వలన మీకు అదొకటి, చీర మధ్యలో ఈ బుట్టి, ఈ రెండు మంచి హైలైట్ అయిందండి.
ఆ బార్డర్ హైలైట్ అండి, అసలు చాలా హైలైట్ బూటీ.
సారీ కలర్ రెడ్ చాలా బాగుంది మేడం.
అసలు కలర్స్ చూడండి దీంట్లో, ఒకదాన్ని ఒకటి చాలా బాగున్నాయి దీంట్లో.
మంచి కలర్స్ ఉన్నాయండి. మొత్తం మనకి 6 కలర్స్ ఉన్నాయి.
ఈ సారీ ప్రైస్ వచ్చి 4512 రూపీస్.
అయినా కూడా తక్కువ ఉందండి. 55, 59 నడుస్తున్న టైంలో మనకి 44, 45లోనే మంచి డిజైన్స్ వస్తున్నాయి. నెక్స్ట్ సారీ
మన ఫేవరెట్ కలెక్షన్ <laughs> ఎన్ని తీసుకొచ్చినా మేడం ఇది అడుగుతూనే ఉన్నారు.
మీ మార్క్ అడుగుతూనే ఉన్నారు. ఓ
మనకి వీడియో కాల్స్ ద్వారా కానీ, ఆన్లైన్ కానీ, స్టోర్లో కానీ తక్కువే అవుతున్నాయి.
ఓ
ప్రింట్ అయ్యి రాలేకపోతున్నాయి. ఎక్కువ వచ్చినప్పుడల్లా మీకు కొన్ని చూపిస్తూ ఉన్నాను.
<laughs> తప్పకుండా, ఎందుకంటే వీటికి లవర్స్ ఏర్పడ్డారండి. ఈ
అసలు ఎలా మాట్లాడుకుంటున్నారంటే, అంటే గ్రూప్గా వస్తారు కదా వాళ్ళు ఒకరు, ఇది మొన్న కిట్టి పార్టీలో నాగశ్రీ మేడం దగ్గర చూసి పూర్ణిమలో కొన్నారంట అని వాళ్ళు చెప్పుకుంటు సేమ్ సారీ ఆవిడ కట్టుకున్నారని చెప్తూ ఉన్నారనమాట.
<laughs> ఇది ఎందుకంటే కంప్లీట్ లైట్ వెయిట్ అండి. మనకి Kota style, Kanchi border, digital print అంతే.
And monopoly, అన్నిటికన్నా ముఖ్యంగా మోనోపల్లి ఎక్కడా ఉండదండి.
అవును అవును, ఇందులో మంచి కలర్స్ మళ్ళీ వచ్చాయండి. అంటే ప్రతి వీడియోకి ఇందులో కలర్స్ మీకు వస్తున్నప్పుడల్లా నేను చూపిస్తూ ఉంటాను.
ఇది వచ్చేసి ప్రైజు 4725, ఓల్డ్ ప్రైజేనండి.
చాలా చాలా బాగున్నాయి కలర్స్ కూడా. ఖాదీ కోట కదా, ఖాదీ కోట ఇది బాగుంది.
ఖాదీ కోట అండి.
ఖాదీ కోటాలో కూడా అదే చెప్పాను కదండి, బనానా మీద పొర ఎలా ఉంటుందో అలా ఉంటుంది ఇది. చాలా డిఫరెంట్ ఫ్యాబ్రిక్, మోనోపల్లి ఫ్యాబ్రిక్ ఇది.
అలా ఉంది. అవును, కంప్లీట్ లైట్ వెయిట్ కూడా.
లైట్ వెయిట్ అండి,
కడితే అంటే ఇది ఇలా చూస్తున్నప్పుడు మీకు మామూలు శారీలా అనిపిస్తుందండి. దీని ఫీల్ అనుభవించాలంటే చీర కట్టాలి. కట్టిన తర్వాతే మీకు ఆ కంఫర్ట్ అనేది తెలుస్తుంది. అవును.
అర్థమైపోతుంది.
నెక్స్ట్ శారీ.
ఇది కూడా న్యూ వెరైటీ అండి. చికెన్ కారీ వర్క్తో మనకి మంచి పట్టు మీద బనారసీ ఫ్యాబ్రిక్ అండి. చాలా లైట్ వెయిట్ ఉంటుంది.
అచ్చా, పట్టు మీద మళ్ళీ హ్యాండ్ పెయింట్ వచ్చి చికెన్ కారీ వర్క్, చాలా బాగుంది.
చికెన్ కారీ వర్క్ వచ్చింది. చాలా light weight and light colour combinations, new design ఇది చాలా బాగుంది.
అంటే ఇప్పుడు కిట్టి పార్టీస్ కానీ లేకపోతే బర్త్డే పార్టీస్ అలా స్పెషల్గా మీరు కట్టుకోవాలి, మీ చీర బాగుండాలి అని అనుకుంటే మాత్రం పూర్ణిమ ప్రింట్స్ని మీరు కూకట్పల్లిలో ఉన్న స్టోర్ని విజిట్ చేయండి. థర్డ్ ఫ్లోర్కి వచ్చేస్తే మీకు అన్నీ చాలా బాగా నచ్చుతాయి. ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. అంటే కొంచెం స్పెషల్గా 10 మందిలో మన చీర కొంచెం డిజైనర్గా ఉండాలని అనుకునేవారు మాత్రం ఈ స్టోర్ని మీరు విజిట్ చేయండి.
ఈ శారీ ప్రైజెస్ వచ్చేసి 6675 రూపీస్.
ఇది కూడా చాలా బాగుంది, చాలా బాగుంది. కొంచెం మనకి చినియా పట్టు ఆ రేంజ్లో ఉందండి.
ఆ లుక్లో ఉంటుంది.
కలర్స్ కూడా చాలా బాగున్నాయి. మొత్తం మనకి 5 కలర్స్ వచ్చాయండి.
6675 రూపీస్ అండి.
అచ్చా, నెక్స్ట్ దానికి ఇది కూడా చాలా బాగుంది.
బెనారస్ జార్జెట్,
ఇది ఏం ఫ్యాబ్రిక్ వస్తుంది మేడం?
బెనారస్ కడ్డీ జార్జెట్.
కడ్డీ జార్జెట్.
కడ్డీ జార్జెట్లో మనకి 2 డిఫరెన్స్ ఉంటాయండి. ఒకటి వచ్చేసి మనకి 10,000 నుంచి స్టార్ట్ అవుతుంది. సో మనకి అది 20 వరకు కూడా వెళ్ళిపోతుంది.
వెళ్ళిపోతాయి. అవునవును.
ఇది మనకు కొద్దిగా 10 బిలోలో చూపిస్తున్నాను.
అచ్చా, అందరూ అన్నీ కట్టుకునేలాగా, మరీ ఎక్కువ అని కాకుండా బడ్జెట్గా వచ్చినట్టండి.
అలాగా
చాలా బాగుంది. క్వాలిటీ కూడా ఎంత బాగుందో మేడం.
బ్యాక్ సైడ్ కూడా చూడండి, ఏమి థ్రెడ్స్ బయటకు రావడం కానీ స్మూత్ ఉంటుంది.
రాలేదు, స్మూత్ కూడా ఉంది, మంచిగా ఉంది.
నాకు బ్యాక్ సైడ్ కూడా చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే స్కిన్కి డిస్టర్బ్ అవ్వకూడదు.
అంతే కదా. అవును, కట్టుకున్నాక కంఫర్ట్ ఫీల్ అవ్వాలండి. ప్లెయిన్ బ్లౌజు, హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది.
ఇవన్నీ కూడా మీకు మామూలుగా ఎక్కడైనా చూడండి 6500, 6900 ఉంటాయి.
అవును.
ఇది మంది ఆల్రెడీ ఆ రేటు ఉన్నాయన్నీ కూడా 25% డిస్కౌంట్లో ఇస్తున్నాను. 4 చేంజ్ వస్తుంది, 4 చేంజ్ వస్తుంది
4 చేంజ్కే బాగుందండి. 4 చేంజ్లో ఫస్ట్ నేను చెప్పేది ఏంటంటే క్వాలిటీ బాగుంది. 4 చేంజ్లో అసలు క్వాలిటీ అయితే చాలా బాగుంది. నేనైతే నేవీ బ్లూ తీసుకుంటాను.
తప్పకుండా. ఇది కూడా కాంట్రాస్ట్ బార్డర్ ఆనియన్ పింక్ వచ్చిందండి, బాగుంది ఆనియన్ పింక్.
చాలా బాగుంది సార్. అచ్చా, ఆనియన్ పింక్లా వచ్చింది. కానీ చాలా చాలా బాగున్నాయండి శారీస్. మనకు వచ్చిన ధర కూడా మళ్ళీ ఒకవేళ రీప్లేస్ అవుతాయి మళ్ళీ అందులో, ఒకవేళ అయిపోతే
అయిపోతే సేమ్ డిజైన్ అవ్వదండి, కొద్దిగా వేరే మారుతూ ఫ్యాబ్రిక్ సేమ్ వస్తుంది, అదే ప్రైస్ కూడా ఇవ్వగలను.
అవ్వదు, డిజైన్ మారుతుంది కానీ ఫ్యాబ్రిక్ అది వస్తుంది. అచ్చా, మనకి మాదాపూర్ స్టోర్లో అవైలబుల్ ఉన్నాయండి ఇవి.
సిమిలర్ డిజైన్స్ ఉన్నాయి, సేమ్ అంటే చెప్పలేను, సిమిలర్ డిజైన్స్ అయితే ఉన్నాయి.
అచ్చా, చెప్పలేము అదండి. కొంచెం డిజైన్ మారుతుంది కానీ సేమ్ ఫ్యాబ్రిక్ ఉందండి.
సేమ్ అండి, బోలెడు ఉన్నాయి 2 బ్రాంచెస్లో. మీకు నేను ఒక్క డిజైనే చూపించాను, 2 బ్రాంచెస్లో సిమిలర్ ఉన్నాయి.
ఉన్నాయి, ప్లస్ అదే ధర కూడా.
అదే ధర అండి, 5 బిలో.
నెక్స్ట్ శారీ అండి. నెక్స్ట్ మేడం టస్సర్.
టస్సర్ అండి. టసర్లో మీకు ఎప్పుడో మనం ఇది మీకు 100% ప్యూర్ టసరేనండి. చాలామంది ప్యూర్ టసరు 10 ఉంటుంది, నేను ఈ రేటే ఇస్తున్నానని చెప్పినట్టు కాకుండా దానికి దీనికి 10కి దీనికి డిఫరెంట్ ఏంటంటే అది హ్యాండ్లూమ్ టసర్ అండి, ఇది పవర్లూమ్ టసరు.
అవును. ఇది పవర్ లూమ్ టస్సర్ వస్తుంది.
బట్ అయినా చాలా లైట్ వెయిట్ ఉంటుంది, చాలా కంఫర్ట్ ఉంటుంది. మనకి ఇక్కడంతా కూడా ఇట్లా హ్యాండ్ కలంకారీ వచ్చింది చూడండి. దాని అవుట్లైన్ అంతా కూడా మనకి పిటాజరీతో వర్క్ వచ్చింది.
చాలా నీట్ ఫినిషింగ్తో హైలైట్ చేశారు.
కొంచెం హైలైట్ చేశారు, సింపుల్ అండ్ క్లాస్గా ఉంది శారీ.
బ్లౌజ్ మాత్రం ప్లెయిన్ వస్తుందండి. మనం కావాలనుకుంటే ఇలా స్లీవ్స్కి వస్తుంది, వర్క్ వస్తుంది.
ప్లెయిన్ బ్లౌజ్. అచ్చా, అలా కూడా ఒక బ్లౌజ్ చేసుకోవచ్చు, ఒకటి ఏదైనా డిజైనర్ బ్లౌజ్ కూడా ప్లాన్ చేయొచ్చు.
ప్లాన్ చేసుకోవచ్చు. అండ్ ఇది ఇవన్నీ కూడా మంచి ప్రైజేనండి.
కలర్స్కి వెళ్దాం. ఎంత ఉంటుంది మేడం ఇది?
5600 ఉంటుంది. బట్ మనం ఇస్తున్న ప్రైస్ వచ్చేసి 4228 రూపీస్ అండి.
అచ్చా, 4238 రూపీస్కి వస్తుందండి. బ్లాక్ అయితే ఇంక అసలు మాటలు లేవు, అంత బాగుంది. క్వాలిటీ కూడా, టస్సర్ క్వాలిటీ కూడా చాలా బాగుందండి.
బరువు ఉండదు, స్మూత్ ఉంటుంది.
బరువు స్మూత్ చాలా బాగుంది. Poornima Prints Kukatpally స్టోర్ నుంచి అన్నీ కూడా డిజైనర్ శారీస్ అండి. ఎంత బాగున్నాయో. ఫ్యాబ్రిక్ అయితే చాలా చాలా బాగుందండి. మీకు నచ్చాల్సిందల్లా కలర్, ధర, ఆ రెండు నచ్చేస్తే హాయిగా తీసేసుకోవచ్చు.
అంతే. ధర కూడా ఈజీగా నచ్చేస్తుంది మా వాళ్ళందరికీ.
ఈజీగా ఉంది. అదే నేను అంటున్నాను, కానీ అలా అని మరి నేను మా వాళ్ళని ఇబ్బంది పెట్టలేను కాబట్టి ఆపాను.
<chuckles>
అది మీరు చెప్పాలి. ఇది ఇంకా బాగుందండి, బ్యూటిఫుల్ శారీ.
బెనారస్ జార్జెట్ అండి. చాలా లైట్ కలర్, అంటే కొద్దిగా బాగా పేస్టల్ చాట్ ఈ మధ్య బాగా ఇష్టపడుతున్నారు కదా, అలా ఇష్టపడే వాళ్ళకి మంచి లైట్ కలర్, లైట్ వెయిట్ ఉంటుంది.
అవునవును.
బెనారసి జార్జెట్ బార్డర్ వస్తుంది. పళ్ళు కూడా వీవింగ్ పళ్ళు వస్తుంది.
మనకు మంచి రిచ్గా పళ్ళు వస్తుంది.
అండ్ బ్లౌజ్ కూడా మనకి ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేస్తుంది.
బాగుంది చాలా. క్లాత్ కూడా మంచి సాఫ్ట్ ఉందండి, మెత్తగా ఉంది. సీక్వెన్స్ వర్క్ తోటి చాలా బాగుందండి. ఎంతవరకు ఉంది మేడం?
ఇది 6000 శారీ అండి. 4488 రూపీస్ ఉందండి.
చాలా బాగుంది. 4488కి వస్తుందండి. క్లాత్ కూడా చాలా చాలా బాగుంది, మెత్తగా ఉందండి క్లాత్.
సిమిలర్గా చూడ్డానికి ఇంచుమించుగా ఒకటే కలర్స్లా ఉంటాయి, బట్ డిఫరెన్స్ ఉంది,
డిఫరెన్స్ ఉన్నాయి. అవునవును, బార్డర్ని బట్టి మనం మీరు డిసైడ్ కావచ్చు.
అర్థం చేసుకోవాలి అంతే అంతే.
నెక్స్ట్ ఇది ఎంత బాగుందో శారీ.
మష్రూ అండి, Pure mashru fabric.
మష్రూ. మీ దగ్గర మష్రూ కొనాలి.
<chuckles>
మష్రూ ఫ్యాబ్రిక్ ఒకటి నాకు చాలా ఇష్టం అండి. కాకపోతే కొంచెం బెస్ట్ క్వాలిటీ కోసం ఆగుతున్నా. అన్ని చోట్ల చూస్తున్నాను కానీ ఇంకా కొంచెం బెస్ట్ కోసం ఆలోచిస్తున్నా.
అదేలేండి. ఇది ఎలా ఉందంటారు?
ఇది బాగుంది కొంచెం, ఎందుకంటే కంప్లీట్ లైట్ వెయిట్ వచ్చింది.
చాలా అసలు ఎట్లా ఉంది?
కొన్ని కొన్ని చోట్ల దుంగలా వస్తుంది, బరువు వస్తుంది.
బరువు వస్తుంది, బరువు వస్తుంది.
అది మనము కుర్చీలు పెట్టుకుంటే కిందకి లాగేసినట్టు అయిపోతుంది.
అంటే ఇప్పుడు ఏమైపోయిందంటే, అంటే మనం ఎవరినో ఎప్పుడు మనం ఒకరి గురించి మాట్లాడకూడదు.
అవును,
సో మార్కెట్లో ఏదైతే పేరు ఎక్కువ వినిపిస్తుందో ఆ చీరలన్నీ అదే పేరు చెప్పేస్తున్నారు, అది
అది సెమీలు ఎక్కువ దిగిపోతున్నాయి చెప్పేస్తున్నారు. ఇప్పుడు మేడం చెప్పింది కూడా కరెక్టే. ఆ పేరుని మిగతా వాటికి వాడేస్తున్నారు.
వాడేస్తున్నారు. అది మష్రూ కాకపోయినా సరే.
చాలా మందికి తెలియని వాళ్ళు కూడా ఉంటారండి ఆ ఫ్యాబ్రిక్ ఏంటో. ఇది చాలా బాగుంది మేడం. ముందు ఇది రేట్ చెప్పేసేయండి నాకు, చీర కంటే కూడా.
<chuckles> మీరు ఏ కలర్ తీసుకుంటారో మా వాళ్ళకి చెప్పండి.
<laughs>
సో ఈ సారీ ప్రైస్ అండి 7000 చేంజ్ ఉంటుంది. 6899 అయినప్పటికీ నేను దీని మీద ఇంకొక 10% కూడా డిస్కౌంట్ వస్తుంది.
చాలా బాగా వచ్చిందండి. అది ఇవ్వగా మళ్ళీ 10% ఇస్తున్నారు.
డిస్కౌంట్ వస్తుంది మీకు ఆల్మోస్ట్.
బ్లౌజ్ మనకు ప్లెయినే వస్తుందేమో కదా, ప్లెయిన్ బ్లౌజే వస్తుంది
బ్లౌజ్ చూపిస్తాను.
హ్యాండ్కి. పిల్లలకి ఎంత బాగుంటుందో అసలు కదా, క్లాస్గా ఉంటారు పిల్లలు.
చాలా క్లాసీగా ఉంటుంది, చాలా క్లాసీగా ఉంటుంది.
బ్యూటిఫుల్ శారీ అండి, నాకైతే బాగా నచ్చేసింది శారీ.
కలర్ అది ఎంత బాగుందో చూడండి కలర్.
అన్నీ కూడా డస్టీ కలర్ కాంబినేషన్స్ అండి ఇవన్నీ, చాలా బాగుంటాయి.
అసలు ఫ్యాబ్రిక్ బాగుంది. ఫస్ట్ ఇక్కడ మెచ్చుకోదగ్గది ఏంటంటే ఇంత బాగుంటుందా అన్నట్టుగా ఫ్యాబ్రిక్ ఎంత బాగుందో చూడండి. ఇదైతే ఇంకా అసలు మాటలు లేవు. మీకు ఇష్టమైతే మాత్రం వెంటనే బుక్ చేసుకోండి. నాకు ఇంట్లో ఎల్లోలు ఎక్కువ కొడతారని ఆగుతున్నాను కానీ ఎల్లో అండ్ గ్రీన్ ఇవన్నీ కూడా చాలా బాగుంది.
<laughs> ఎల్లో అండ్ గ్రీను బాగా.
ఈ బ్లూ ఒక్కటి పక్కన పెట్టమ్మా, మిగతావన్నీ మిస్ అది చేసుకోవచ్చు. నెక్స్ట్ మీ మోనోపాలి.
ఇది మీరే గుర్తుపట్టేస్తున్నారు. సో ఇది మాత్రం మళ్ళీ రీస్టాక్ అయింది. ఈసారి మనకి ఇంకొద్దిగా ఈ ఒక్క డిజైన్లో మనకి మంచిగా ఇచ్చాడు వెండర్ కూడా, మంచి ప్రైస్, లాస్ట్ టైం కన్నా బెటర్ ప్రైస్ ఇచ్చాడు.
అచ్చా, అవునా? ఓకే.
సో కంచి బార్డర్ వచ్చింది.
మన కంచి బోర్డర్ వచ్చిందండి. అవును.
ఇక్కడ వచ్చేసి ఫ్యాబ్రిక్ చాలా లైట్ వెయిట్ ఉంటుంది. పట్టు పోగు అండ్ కాటన్ పోగు ఉంటుంది.
అదే మనకి సీకో టైప్ లాగా మెత్తగా చందేరిలాగా silk cotton.
సీకో కాదండి, silk cotton. Silk means ఒకటి పట్టు ఒకటి కాటన్ పోగు అనమాట.
ఓహోహో, పట్టు మిక్స్ అవుతుంది.
పట్టు మిక్స్ అవుతుంది.
అచ్చా, బార్డర్ అండి, థ్రెడ్ బార్డర్, అలా హాయిగా కట్టుకునే శారీ.
సో ఇవన్నీ కూడా మీకు 3500 అలా వచ్చేస్తుందండి. ఈసారి
ఇవి కూడా మేము ఎప్పుడు పెట్టినా మంచి డిమాండ్ అండి, పెడుతూ ఉంటాం, వెంటనే వెళ్ళిపోతూ ఉంటాయి.
రెస్పాన్స్ వచ్చింది,
మళ్ళీ కొత్తగా అంటే వీడియోకి ఆ రెండు వెరైటీస్ మాత్రం మళ్ళీ మళ్ళీ కొత్త వచ్చినప్పుడల్లా యాడ్ అవుతూ ఉంటాయి. మిస్ అయిన వాళ్ళు మీరు హాయిగా బుక్ చేసుకోవచ్చు.
తీసుకోవచ్చు
Poornima Prints, మాదాపూర్, కూకట్పల్లి ఈ రెండు స్టోర్లలో కూడా మీకు అవైలబుల్గా ఉంటాయండి. నేనైతే పూర్ణిమ గారితో కలిసి కూకట్పల్లి స్టోర్లో ఈ షూట్ చేస్తున్నాను. మొత్తం 3 ఫ్లోర్స్లో కూడా మీకు ఏ బడ్జెట్ అనుకుంటే ఆ బడ్జెట్ శారీస్ ఉంటాయి. లేదు కొంచెం డిజైనర్ కొద్దిగా మాకు ప్యూర్ ఆర్గంజా, ప్యూర్ కోర, అన్నీ కూడా ప్యూర్ టిష్యూ పట్టు ఇలాంటివి కావాలి అని అనుకుంటే థర్డ్ ఫ్లోర్కి వచ్చేయాలి కదండి.
అంతే. ఒక్కసారి మా థర్డ్ ఫ్లోర్ చూపించండి మేము అందరికీ.
థర్డ్ ఫ్లోర్ <laughs>
ఇదంతా ప్యూర్ సెక్షన్ అండి. ఎంత కలెక్షన్ ఉందో చూడండి మొత్తం అండి.
మొత్తం అంతా.
ఈ ఫ్లోర్ మొత్తం కూడా ప్యూర్ సెక్షన్
అచ్చా అచ్చా. పట్టులో ఎటువంటి పట్టు అంటే మామూలుగా కంచి పట్టు నుంచి బెనారస్ పట్టు.
మొత్తం అండి. A to Z మనకి కంచి పట్టు ఉంది, ఉప్పాడ పట్టు ఉంటుంది, అన్ని వెంకటగిరి పట్టు ఉంటుంది, గద్వాలు ఉంటుంది, అన్ని ప్యూర్ సెక్షన్. ఈ ఫ్లోర్ అంతా చాలా పెద్దది, చాలా కలెక్షన్ అయితే ఉంది.
అచ్చా, అవునవును, చాలా ఉన్నాయి. ఎందుకంటే క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. మీరు ఎలా కావాలంటే అలా చక్కగా మీ బడ్జెట్ ప్రకారం మీరు ప్లాన్ చేసుకోవచ్చు. మేము షూట్ ఇక్కడ ఎక్కువ ఎందుకు పెట్టుకుంటామంటే కొంచెం కంఫర్ట్గా అనిపిస్తుంది. కింద ఏంటంటే బడ్జెట్ రేంజ్ అయ్యేటప్పటికి ఫ్లోటింగ్ ఎక్కువగా ఉంటుంది. ఇది కొంచెం ఏంటంటే పార్టీ వేరు, పెళ్ళిళ్ళకి కావాల్సిన వాళ్ళు కొంచెం సిట్టింగ్ కూర్చొని చూసుకునేలాగా ఇక్కడ బాగుంటుందండి. మీరు స్టోర్ని విజిట్ చేయండి. నెక్స్ట్ కలెక్షన్ చెప్పండి.
అండ్ పట్టులో మీకు ఒక విషయం చెప్పని మర్చిపోయానండి. పట్టులో మన పూర్ణిమ ఓన్లీ కూకట్పల్లి బ్రాంచ్లో December 18th నుంచి ఎగ్జిబిషన్ సేల్ రన్ అవుతుంది.
అచ్చా, స్టోర్లోనే
ఎగ్జిబిషన్ స్టోర్లోనే ఎగ్జిబిషన్ రన్ అవుతుందండి. December 18th నుంచి December 31 వరకు ఈ ఎగ్జిబిషన్ అనేది ఉంది.
ఓన్లీ పట్టు అంటే కంచి పట్టు మీదే.
ఓన్లీ పట్టు అండి, కంచి పట్టు మీదే ఓన్లీ.
ఆ ఎగ్జిబిషన్లో ఏమైనా ఆఫర్ కానీ ఏదైనా ఇచ్చేది ఉందంటారా?
డెఫినెట్గా అండి. ఆఫర్ ఇవ్వకపోతే ఎగ్జిబిషన్ ఏంటి. ఇంకా కంచిపట్టు శారీస్ మీద చాలా సర్ప్రైజింగ్ ఆఫర్ అండి. మనం ఎప్పుడు ఇచ్చినా పూర్ణిమ నుంచి జెన్యూన్ డిస్కౌంటే ఇచ్చాం.
అవును అవును
ప్రైజులు వేసేసుకొని అలా డిస్కౌంట్ కాదండి, అది వాళ్ళకే తెలిసిపోతుంది స్టోర్కి వచ్చి చూస్తే.
అవును అవును.
సో అది 50% ఫ్లాట్ 50% డిస్కౌంట్ అండి.
బా
ఇది నేను ఇచ్చేది కాదు, మన కంచి వీవర్స్ ఇస్తున్నదే. వాళ్ళే ఇక్కడ ఎగ్జిబిషన్ పెడుతున్నారు.
ఇది దాదాపు 12 డేస్ జరుగుతుందండి. సో మీ వాళ్ళందరికీ చెప్పాలి.
మీకు టైం ఉంది కాబట్టి మీరు హాయిగా ఈ 12 డేస్లో మీరు ప్లాన్ చేసుకుని చూసుకోవచ్చు అండి. కంచిపట్టు చీరల మీద ఫ్లాట్ 50% వీవర్స్ సేల్ అనేది నడుస్తుంది ఈ నెల 18 నుంచి ఈ నెలాఖరు 31 వరకు.
31 వరకు.
సో ఈ 12 రోజుల్లోనూ మీరు హాయిగా రండి, పట్టు చీరలు అనేవి చూసుకోండి. మరి 50% అంటే చాలా మంచి ఆఫరే. నేను కూడా ఒకసారి చెక్ చేసి చూసుకుని నేను తప్పకుండా మీకు రీల్ కూడా నేను అందిస్తానండి. నాకు కలెక్షన్ నాకు నచ్చితే నేను తప్పకుండా రీల్ చేస్తాను.
లక్కీ డ్రా కూడా ఉందండి.
ఆహా.
18th నుంచి ఎగ్జిబిషన్ నుంచి కంచిపట్టు శారీస్ బిల్స్ మీద అయితే ఎంతమంది అయితే పర్చేస్ చేస్తారో అవన్నీ కూడా మనము సంక్రాంతి రోజు లక్కీ డ్రా తీస్తున్నాము. సో అది ఎంతమంది అయినా కావండి, 5 మెంబర్స్కి కుంకుమ మంచి కుంకుమ 5 మెంబర్స్కి లక్కీ డ్రా అయితే ఇస్తున్నాం.
ఎందుకని మంచిది, నాది ఒకసారి లక్కీ డ్రాలో తీసేయండి, కుంకుమ భరణి అంట, అందుకోసం అని చెప్పి నేను పక్కన పెట్టేవని చెప్తున్నా, సరదాగా అన్నానండి.
అయ్యో.
ఎవరైతే పర్చేజ్ చేస్తారో అవన్నీ కూడా బిల్స్ అన్నీ కూడా దాచి సంక్రాంతి రోజున లక్కీ డ్రా తీసి 5 కుంకుమ భరణలు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ ఊరికే కస్టమర్స్కి ఒక సపోర్టు, వాళ్ళ సపోర్ట్ కోసం, ఇటు వీవర్స్ సపోర్ట్ కోసం, అందరి మధ్యన బాండింగ్ బాగుండడం కోసం అంతే, అంతమించి ఏం లేదు. కంచిపట్టు చీరలు కూడా నేను ఒకసారి చూస్తానండి, తప్పకుండా మీకు రీల్లో అందిస్తాను. Next sari
so ఇవి మీకు తెలుసు కదండి, pure Banarasi crepe and georgette and రెండు కూడా ఉన్నాయి.
క్రేప్.
ఇది చెక్స్ వచ్చేసి ఉంటుంది. ఇవన్నీ కూడా 4200 నుంచి 5200 వరకు ఉన్నాయి.
అచ్చా.
సో ఫర్ ఎగ్జాంపుల్
ఇవి నేను ఎక్కడ చేసినా కూడా పూర్ణిమ గారు మీ మాటకు అడ్డం వచ్చానని కాదు, కానీ బ్లౌజ్ ఇలా వస్తుందండి. ఎంత క్రేజ్ అంటే చాలామంది తీసుకురావట్లా. వీటి మీద ఇష్టం ఉన్న వారి దగ్గర మాత్రమే చీరలు దొరుకుతున్నాయి. మీకు ఆ దొరకక ఇంతకుముందు ఇబ్బంది పడిన వాళ్ళు ఎవరైనా ఉంటే పూర్ణిమ ప్రింట్స్లో కలెక్షన్ అయితే చాలా చాలా ఉందండి. ఇవి 4500 నుంచి 5500 వరకు ఉన్నాయి. చెక్స్ తోటి ఉన్నాయి, బార్డర్ ఉన్నాయి, ప్లెయిన్ ఉన్నాయి, చాలా కలెక్షన్. మనం అన్ని వీడియోలు చూపించలేం కాబట్టి నేను కొన్ని మాత్రమే చూపిస్తున్నాను. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇది క్రేప్లో వస్తుందండి, షిఫాన్లో వస్తుంది, ప్యూర్ షిఫాన్ అనమాట. ఎంత బాగున్నాయి ఫ్యాబ్రిక్స్, డిజిటల్ ప్రింట్స్ తోటి ఉన్నాయి. ఇంకా చీరలు ఒకదాని మించి ఒకటండి. ఇంక ఈ క్రేప్ అయితే పూర్ణిమ గారు, ఈ క్రేప్ అయితే నేను అసలు అలా షూట్ చేసి ఇవ్వడం, పాపం ఈ చీరలు ఇష్టపడే వాళ్ళు ఇంకా ఉన్నారా అనిపిస్తుంది.
జస్ట్ ఇప్పుడు ఇలా ఇప్పుడే వచ్చాయండి జస్ట్. ఇదిగోండి, అసలు చాలా బాగుంటాయండి ఇవి.
అసలు వెంటనే తీసేసుకుంటున్నారు మేడం, అసలు 10 10 పట్టుకుని వెళ్ళిపోతున్నారు, అంత ఇష్టపడుతున్నారు ఈ చీరలు.
డిజైన్ కూడా చూడండి చాలా బాగుంటుంది.
డిజైన్ ఇవి కట్టేవారు కూడా కట్టలేరు,
ఇంకోటి కట్టలేరు, ఏదో మనం అలా వేస్తున్నామని అనుకుంటున్నారేమో, చాలా డిజైన్స్ ఉంటాయి, చాలా డిజైన్స్ ఉంటాయి.
అంతే. చాలా ఉన్నాయండి. ప్లస్ మళ్ళీ మీకు ఏంటంటే ఈ బ్లౌజ్ వస్తుంది, ప్యూర్ క్రేప్ అండి ఈ శారీ.
ఈ సారీ అయితే కంప్లీట్ డిజైనర్, సత్యపాల్ డిజైన్ అండి, complete designer sari.
Pure crepe saris అండి, బ్యూటిఫుల్ శారీస్. కలెక్షన్ అయితే చాలా ఉందండి పూర్ణిమ ప్రింట్స్లో. నేను ఎప్పుడు వచ్చినా మేడంని అడుగుదాం అనుకుంటాను, ఎందుకంటే ఉంటాయని నాకు తెలుసు. బట్ ఏమైపోతున్నాయంటే మీరు చూపించే చీరలు ఈ చీరలు నేను ఏమంటారు మర్చిపోయేలా చేసేస్తున్నాయి.
మర్చిపోయేలా చేస్తున్నాయి.
సో మీ వీళ్ళ దగ్గర ఇలా చెక్స్ షిఫాన్ ఉన్నాయండి, డిజైనర్ శారీస్. అంతేకాకుండా ప్యూర్ క్రేప్ కూడా ఉన్నాయండి.
ఎప్పట్లానే మనకి 4000 నుంచి స్టార్ట్ అవుతాయి ఈ శారీస్ అన్ని కూడా. ప్యూర్ క్రేప్ చాలా బాగున్నాయి, వితౌట్ బార్డర్, బార్డర్ తోటి ఇలా. ఈ కొద్దిగా మాత్రమే కాదు, ఈ చీరలు ఇంకా 100 పైన ఉన్నాయి. మీరు కావాల్సిన వారు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి, లేదంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా వెంటనే బుక్ చేసుకోండి. వాళ్ళు చూపించమని చెప్పండి. మీరు అలర్ట్గా ఉండండి, ఈ చీరలకు లవర్స్ ఉన్నారు, అర్థమైందా? అడిగిన వెంటనే చూపించేసేయండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much.